హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజటి వీడియోలో మనం లెసన్ నంబర్ 3 జాం జాం తక్క త, జాం జాం తక్క త ఏ విధంగా నేర్చుకోవాలో చూద్దాం. ముందుగా నేను ఒకసారి వాయించి చూపిస్తాను, చూడండి. జాం జాం తక్క త. ఈ లెసన్ని ఈరోజు నేర్చుకుందాం. అంతకంటే ముందు నేను బేసిక్ లెసన్స్ని అప్లోడ్ చేశాను. ఆ వీడియోస్ గనక మీరు చూడనట్టయితే నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, వెళ్ళి చూసి బేసిక్ లెసన్ 1 నుండి 6 ఉన్నాయి. ఆ తర్వాత లెసన్ నెంబర్ 1, 2 కూడా అప్లోడ్ చేయడం జరిగింది. వాటిని ప్రాక్టీస్ చేసిన తర్వాత ఈ లెసన్కి రండి. ఎందుకంటే బేసిక్ లెసన్స్ని ఎంత బాగా ప్రాక్టీస్ చేస్తే అంత బాగా మనం డప్పు వాయించగలుగుతాం. కాబట్టి ఎప్పుడైనా ముందు బేసిక్ లెసన్స్ నుంచి నేర్చుకుంటూ రావాలి. ఓకేనా? ఈరోజు వీడియో వచ్చేసి జామ్ జామ్ తక్క త, జామ్ జామ్ తక్క త, జామ్ జామ్ రెండు సార్లు జామ్ జామ్ తక్క త. ఒకసారి దీన్ని బాగా అనండి. అనడం నేర్చుకున్న తర్వాత వాయించడం ఎలాగో చూద్దాం. ఓకేనా? జామ్ జామ్ తక్క త, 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 జామ్ జామ్ తక్క త. ఓకే, మనం లెసన్ అనడం వచ్చిన తర్వాత డప్పు మీద ఏ విధంగా వాయించాలో చూద్దాం. జామ్ ఎలా వాయించాలి? రెండు చేతులు కలిపి, చిర్రే మరియు చిటికే రెండు కలిపి వాయించాలి. చిర్రే వచ్చేసి డప్పు మధ్యలో, చిటికే మన సైడ్ డప్పుకి మన చివర్లో ఉండే చివర్లో వాయించాలి. ఓకేనా? రెండు కలిపి జామ్ జామ్, ఇంకొక జామ్, జామ్ జామ్ జామ్, రెండు సార్లు కదా jam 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 jam, రెండు చేతులు కలిపి జామ్ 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 జామ్. ఇప్పుడు తక్క తా, తా వచ్చేసి చిటికెన పుల్లతో డప్పుకి మన సైడ్, కా కా ఇటు చివరికి, కా తా, మళ్ళీ చివరగా తా ఇటు, ఇదే చిటికెన పుల్లతోనే మన సైడ్ వాయించాలి. తా తా కా తా, తా కా తా, త క త, త క త. ఒకసారి ఎడమ చేయి చిటికెన పుల్లతో, ఒకసారి కుడి చేయి చిర్రతో, ఇటు డప్పుకి చివర్లో తా తా మళ్ళీ వచ్చేసి చిటికెన పుల్లతో ఇటు సైడ్ వాయించాలి, మన సైడ్. ఓకేనా? తా క తా, తా క తా, తా క తా. ఇలా విడివిడిగా జామ్ జామ్ ఒకసారి తక్క తా ఒకసారి విడివిడిగా ప్రాక్టీస్ చేసిన తర్వాత ఇప్పుడు కలిపి వాయిద్దాం. జామ్ జామ్ తక్క తా, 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 జామ్ జామ్ తక్క తా. ఓకేనా? అర్థమైందా? అర్థం కాకపోతే ఏం చేయాలంటే మళ్ళీ నేను ఫస్ట్ ఏ విధంగా అయితే చెప్పానో జామ్ జామ్ ఒక్కొక్క అక్షరాన్ని ప్రాక్టీస్ చేయండి. ఒక్కొక్క అక్షరం ప్రాక్టీస్ చేసిన తర్వాత అప్పుడు కలిపి వాయించండి. అలా అయితే తొందరగా వస్తుంది. ఓకేనా? జామ్ జామ్ త క త, జామ్ జామ్ త క త, జామ్ జామ్ త క త, జామ్ జామ్ త క త. ఇలా కొద్దిసేపు ప్రాక్టీస్ చేసిన తర్వాత దాన్ని కొంచెం స్పీడ్ చేయండి. జామ్ జామ్ తక్క త, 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 జామ్ జామ్. ఈ విధంగా మీరు వాయించాలంటే నేను ముందు చూపించినట్టుగా నెమ్మదిగా ఒక్కొక్క అక్షరాన్ని ప్రాక్టీస్ చేస్తూ రండి. దాన్ని కొద్దిగా ప్రాక్టీస్ అయిపోయిన తర్వాత కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా స్పీడ్ పెంచుతూ ప్రాక్టీస్ రండి. ఒకటేసారి స్పీడ్గా వాయించాలంటే రాదు, అక్షరాలు అర్థం కాదు, కాబట్టి కన్ఫ్యూజ్ అవుతుంది. ఒక్కొక్క అక్షరాన్ని ఒక్కొక్క అక్షరాన్ని ప్రాక్టీస్ చేసుకుంటూ వచ్చి నెమ్మదిగా స్పీడ్ పెంచండి. ఓకేనా? Thank you. Next వీడియోలో కలుద్దాం.